Hi hello guys, welcome back to our channel Big Star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight fourth week ఎవరెవరు నామినేషన్లోకి వస్తారు అనేది మనం గెస్ట్ చేసి అయితే ఒకసారి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, థర్డ్ వీక్ Abhay Naveen అయితే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. అలాగే nikhil చీఫ్ కాబట్టి ఇతనైతే ఈ వీక్ నామినేషన్లోకి అయితే రాడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నామినేషన్లోకి ఎవరెవరు వచ్చారనేది చూసే ముందు చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్దిగా వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Friends, fourth week Prithviraj hundred percent నామినేషన్లోకి అయితే వచ్చేస్తాడు. నెక్స్ట్ ప్రేరణ, ఈమె కూడా నైంటీ నైన్ పర్సెంట్ నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై ఉన్నాయి. నెక్స్ట్ మణికంఠ, ఇతను కూడా నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ, ఈమె కూడా ఈ వీక్ నామినేషన్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ నబీల్, ఇతను కూడా ఈ వీక్ నామినేషన్లోకి వచ్చేస్తాడు. నెక్స్ట్ సోనియా, ఈమె కూడా నామినేషన్లోకి వచ్చేకి ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి యాస్మి గౌడ, ఈమె కూడా ఈ వీక్ నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ వెరీ హై ఉన్నాయి. ఒకసారి ఎవరెవరు వస్తున్నారో టోటల్గా చూసేద్దాం. పృథ్వీరాజ్, ప్రేరణ, నాగమణికంఠ, విష్ణుప్రియ, నబీల్, సోనియా, యాస్మి. ఈ సెవెన్ కంటెస్టెంట్స్ అయితే ఈ వీక్ నామినేషన్లోకి రావడం అయితే జరుగుతున్నది. ఈ సెవెన్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.